గుడ్ మార్నింగ్ పిల్లలు.
Good morning, madam.
Good morning పిల్లలు.
Good morning, madam.
అంగన్వాడీ పిల్లలు.
భలే మంచి పిల్లలు.
అంగన్వాడీ పిల్లలు.
భలే మంచి పిల్లలు.
నాన్న, మనము ఇప్పుడు ఒక కథ, ఏం కథ చెప్పుకుందాము?
నేనేమవుతాను?
నేనేమవుతానంటే, వెరీ గుడ్. కథ పేరేమి?
నేనేమవుతాను?
ఈ కథ చెప్పుకునే ముందు మనం ఒకసారి ఇంట్రడక్షన్ చేసుకుందామా? గౌరీత, లేనా, స్టాండ్ అప్. నీ పేరు, నువ్వేమవుతావు, ఆ రెండు చెప్పాలి. చెప్పు.
My name is Kavitha.
నువ్వేమవుతావు అనుకుంటున్నావు? నువ్వేమవుతావు?
Policeman.
Police man, very good. కూర్చో. పార్థిబన్, స్టాండ్ అప్ నాన్న. నువ్వు చెప్పు.
My name is Parthiban. My name is doctor.
Doctor అవుతావా? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి ఒకసారి. Very good, sit down. Mohan Raj, నువ్వు లే పైకి.
My name is Mohan Raj. I am a doctor.
Very good, claps కొట్టండి. నువ్వు లేమా.
My name is Nagavarshini.
నువ్వేమవుతావు? ఏమవుతావు నాన్న?
Policeman.
Very good, police man. Sit down, stand up. Puneeth, నువ్వు చెప్పు నాన్న, నువ్వేమవుతావు?
Collector.
Collector. నీ పేరేమి? What is your name? చెప్పాలి. My name is
My name is
నువ్వేమవుతావు?
Collector.
Very good, కూర్చో. నువ్వు లే నాన్న.
My name is Deepika.
నువ్వేమవుతావు?
Teacher.
Teacher, very good, claps కొట్టండి. నువ్వు లేమా. నువ్వేమవుతావు? నీ పేరేమి? What is your name? చెప్పు. My name is, sit down. నాన్న, ఇప్పుడు నేనేమవుతాను అనే కథ చెప్పుకుందామా? కమల, రమేష్, జానీ అనే ముగ్గురు స్నేహితులు ఉండేవారు.
Johnny.
ఎవరెవరు?
స్నేహితులు ఉండేవారు.
స్నేహితులు, ఫ్రెండ్స్ అన్నమాట. ఎవరెవరు?
ఎవరెవరు friends?
Kamala.
Very good. Kamala, Ramesh, Johnny ముగ్గురు ఫ్రెండ్స్ ఉండేవారు.
Kamala. Rani. John.
ఒకరోజు కమల వాళ్ళ అమ్మతో కలిసి ముగ్గురు పార్కుకి వెళ్ళారు. ఎవరెవరు వెళ్ళింది? పార్కుకి వెళ్ళారు. ఎవరెవరు? కమల, Ramesh, Johnny ముగ్గురు పార్కుకి వెళ్ళారు.
Kamala. Rani. John.
ఇంటి నుండి పార్కుకు నడిచే దారిలో ఒక వ్యాపారి కూరగాయలు, పండ్లు అమ్ముతా ఉన్నాడు. ఒక వ్యాపారి ఏం చేస్తా ఉన్నాడు? కూరగాయలు, పండ్లు అమ్ముతా ఉన్నారు. ఒక దుకాణందారు బొమ్మలు, బట్టలు మరియు తినే పదార్థాలు అమ్ముతా ఉన్నాడు. ఒక దుకాణదారుడు బట్టలు, తినే పదార్థాలు అమ్ముతా ఉన్నాడు. వైద్యుడు తన ఆసుపత్రిలో రోగులను పరీక్షించడం అంటే డాక్టరు జ్వరం వచ్చిన వాళ్ళని పరిశీలిస్తా ఉన్నాడు. టీచర్ పాఠాలు చెప్పడము, చెప్పులు కుట్టే మనిషి బూట్లు మరమ్మతులు చేయడము, డ్రైవర్ కారు నడపడము, కాలువలు రోడ్లను శుభ్రపరచడము, తోటమాలి మొక్కలకు నీళ్లు పోయడం వంటి రకరకాల వృత్తులు గమనించారు. ఎవరు గమనించారు? కమల, రమేష్, జానీ ముగ్గురు. దాన్నంతా వాళ్ళమ్మ చూస్తా ఉండిందంట. చూడండి అన్న, వాళ్ళంతా వాళ్ళ పనిలో ఉన్నారు, మీరేమవుతారు మీరేమవుతారు అని కమల వాళ్ళమ్మని అడిగిందంట. వాళ్ళమ్మ అడిగినారంట ముగ్గురిని. అప్పుడు రమేష్ ఏం చెప్పినాడు? నేను పెద్దయ్యాక పెయింటింగ్ వేస్తాను అని చెప్పినాడు. ఎవరు? రమేష్. కమల ఏం చెప్పింది? నేను డ్రైవింగ్ చేస్తాను, కార్ డ్రైవర్ అవుతాను అని చెప్పింది. జానీ నేనేం చేస్తానంటే నేను నా తల్లిదండ్రులకు వంటలో సహాయం చేస్తాను, చెఫ్ని అవుతాను అని చెప్పిందంట. వీరి ఆలోచనలు విన్న కమల తల్లి సంతోషంతో ఏమేమవుతారు? ఒకరు కారు డ్రైవరు, ఒకరు పెయింటింగు, ఒకరు చెఫ్ అవుతారు. ఏదైనా అవ్వచ్చు, మీరు కలెక్టర్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, పోలీస్ అవ్వచ్చు, లాయర్ అవ్వచ్చు, అన్నీ అవ్వచ్చు అని చెప్పిందంట. ఎవరు చెప్పింది? కమల వాళ్ళమ్మ ముగ్గురికి. ఓకేనా? అర్థమైందా? కథ పేరేం నాన్నా?
నేనేమవుతాను?
నేనేమవుతాను. కథ పేరేమి?
ఈ కథలో ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళ పేరు చెప్పండి.
Kamala, Ramesh,
Johnny. Very good. Kamala, Ramesh, Johnny. వాళ్ళు ముగ్గురు ఎవరితో కలిసిపోయినారు?
Mummy.
అమ్మతో. కమల వాళ్ళ అమ్మతో ఎక్కడికి వెళ్ళినారు? వెరీ గుడ్, పార్కుకి వెళ్ళినారు. ఓకేనా? ఒకసారి క్లాప్స్ కొట్టండి. పెట్టుకోండి.